Sir, sir. Back, sir. Sir, sir. Okay, sir. Rajanna, కొద్ది సైడ్ రా, రాజన్న.
Yes, let us give a big round of applause.
Okay sir. Okay sir. Thank
దేవైః సదా పూజితా సా మాం పాతు.
ఏ బాబు.
స్టార్ట్ చేసేస్తాను.
ఏ బాబు. బాబు.
సార్, ఈ రూమ్లోనే meeting.
Sir, sir.
దీపం జ్యోతిః పరబ్రహ్మ దీపం సర్వతమో.
వందితాయ గుణేశానాయ ధీమహి, గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి, గజేశానాయ ఫాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
వెహికల్ మూవ్‌మెంట్‌ని బట్టి లైట్ వెలగాలి. మిగతా టైంలో ఆగిపోతుంది.
బాబు.
Venkateswara RT inaugurate చేస్తారు. Please wait.
Education hub. స్వతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా కావలికి విద్యాపరంగా ఒక గొప్ప పేరుంది భారతదేశంలో. అటువంటి కావలిలో ఇంజనీరింగ్ కాలేజీలు కొదవలేదు, డిగ్రీ కాలేజీలు కొదవలేదు. ఒక ఫేమస్ అయినటువంటి జేబీ కాలేజీ ఉన్నటువంటి ప్రాంతం కావలి ప్రాంతం. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి టెక్నికల్ వైపు సపోర్ట్ ఉండే విధంగా పాలిటెక్నిక్ కాలేజీని కూడా కావలిలో తీసుకొస్తే బాగుంటుందని ఆలోచించిన నాడు 2008 సంవత్సరంలో నేను కూడా ఒక కాలేజీ లెక్చరర్గా ఇదే కావలిలో చదువుకొని, ఇదే జేబీ కాలేజీలో ఒక లెక్చరర్గా పనిచేసి ఈ ప్రాంతం మీద, ఎడ్యుకేషన్ యొక్క భవిష్యత్తు మీద, భావి భారత పౌరుల యొక్క పెరుగుదల చేయాల్సినటువంటి బాధ్యత స్థానికంగా మా అందరి మీద కూడా ఉంది. కాబట్టి నాటి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని, నాటి ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి మారుతుంట పర్వతమ్మ గారిని తీసుకెళ్లి నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కలిసి ఈ కావలికి పాలిటెక్నిక్ కాలేజీని ఇవ్వండి అని చెప్పి అడిగినప్పుడు 2008వ సంవత్సరంలో పాలిటెక్నిక్ కాలేజీలన్నీ కూడా మీకంటే ఈ రాష్ట్రంలో ఏర్పడినటువంటి కొత్త పాలిటెక్నిక్ కాలేజీలన్నిటికీ కూడా ఒక సంవత్సరం అకాడమిక్ మీకు లేటుగా ప్రారంభమైంది. కారణం, అన్ని కాలేజీలు ఇవ్వటం జరిగింది, ఇంక ఇవ్వటానికి లేదు అంటే కాదు, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఇప్పుడే మీరు జీవో ఇవ్వండి అని అడిగిన మీదట రాష్ట్రంలో అన్ని కాలేజీలకి ఒకవైపు, మన కావలి కాలేజీ ఒక సంవత్సరం లేటుగా ప్రారంభమైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే భవిష్యత్తు ఈ రోజున మనం చదివే చదువు మన స్కిల్ మీద ఆధారపడుతుంది. ప్రతి ఒక్క వ్యక్తి యొక్క బాడీ లాంగ్వేజ్ పరిపరి విధాలుగా ఉంటుంది. తెలివి ఎవరి ఒక్క సొత్తు కాదు, జ్ఞానం ఎవరొక్క సొత్తు కాదు. మన డిక్షనరీలో అదృష్టం అనేటువంటి వర్డ్కి ఆ నిర్వచనమే లేదు. అదృష్టం అని మనం అనుకుంటున్నాం, ఎదిగిన వాడిని చూసి అదృష్టం అంటున్నాం, ఓడిపోయిన వాడిని చూసి దురదృష్టం అంటున్నాం. అదృష్టానికి దురదృష్టానికి మధ్య ఉండేది మన మనస్సు. ఎవరైతే మన మనస్సును ఏకాగ్రతతో కష్టాన్ని కూడా ఇష్టంగా మలుచుకొని ఎవరైతే కష్టపడి చదువుతారో, కష్టాన్ని ఇష్టంగా మలుచుకుంటారో, జీవితంలో ఏదో ఒక మంది స్టూడెంట్స్కి ఉద్యోగాలు ఇవ్వాలి, ఉద్యోగాలు ఇప్పించాలన్న ఆలోచనతో ఈరోజు సీడాప్ ద్వారా కూడా కావలిలో స్కిల్ సెంటర్ని కూడా మేము రేపు జూన్ నాటికి ఏర్పాటు చేయబోతు జరిగింది. వాళ్ళకి కావలసినటువంటి టెక్నికల్ విధంగా మిమ్మల్ని తీర్చిదిద్దే దాంట్లో వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వమని కూడా అడుగుతూ పోతున్నారు. ఇంకా కూడా మేము కూడా
సో సార్ మీద అభిమానంతో అదేవిధంగా సార్ మీద గౌరవంతో ఒక్క నిమిషం చూడండి. First MLA sir will make a declaration.
కొద్ది పైకెత్తు.
After that we'll have a countdown. Go అన్నప్పుడు రిలీజ్ చేయాలి అందరూ కూడా. Okay sir, I request you to make the declaration, sir.
I declare that the Polytechnic Fest 2024 of Nellore region event is open.
Sir, just wait, sir, just wait. So, raising of the balloon is a symbol of freedom, joy and awareness. Let us hope this knowledge of technical awareness reaches the nook and corner of the entire India. So, all of you join me in the countdown. All of you raise when you say go. Let us begin. 5, 4, 3, 2, 1, go. Up, up and away to sky. Clap. Up, up and away to sky. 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 Pratyush.